Hi friends, A P P S C group two aspirants అందరికీ నమస్తే. ప్రస్తుతం అయితే అభ్యర్థులందరూ ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఎగ్జామ్ జరిగే అవకాశం ఉందా లేదా అని. కానీ మనకు కరెక్ట్గా ఇదే సమయానికి మనకు ఏపీపీఎస్సి నుండి అఫీషియల్గా ఒక అప్డేట్ వచ్చింది. ఆ అప్డేట్ ఏంటంటే, ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన ఎగ్జామ్ జరగబోతుంది. Paper one, paper two conduct చేస్తాం పదమూడు జిల్లాల్లోనే. క్లియర్గా మనకు అఫీషియల్గా అప్డేట్ వచ్చింది. ఎందుకు నేను ఇంత క్లియర్గా చెప్పానంటే, ఈ మాట ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే. రోస్టర్ పాయింట్కి సంబంధించి వైరల్ అవుతున్న విషయాలని మీకు తెలిసిన విషయమే. దాన్ని సరిచేసి మరలా ఎగ్జామ్ డేట్ ఎక్స్టెండ్ చేయాలి, పొడిగించాలి, చాలామంది అభ్యర్థులు అయితే అడగడం అడగడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మీకు తెలుసు. ఏదేమైనప్పటికీ మనకు వచ్చిన యొక్క అఫీషియల్ ఆ యొక్క అప్డేట్లో ఏం అంశాలు ఉన్నాయని క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. టోటల్గా చూసినట్లయితే మనకు పేపర్ వన్ అండి. టోటల్గా Group two services recruitment ఈ schedule to be held on February twenty త్రీన, ఓకేనండి. అదేవిధంగా టెన్ ఏఎం టు పది గంటల నుండి పన్నెండున్నర వరకు పేపర్ వన్ కండక్ట్ చేస్తారు. మూడు గంటల నుండి ఐదున్నర వరకు పేపర్ టూ కండక్ట్ చేస్తారు. టోటల్గా పదమూడు జిల్లాల సెంటర్లో కండక్ట్ చేయడం జరుగుతుంది, ఓకేనా. మరి దీనికి సంబంధించి హాల్ టికెట్స్ ఎప్పటి నుండి చూడండి. The hall tickets will be hosted on February పదమూడవ తేదీ అండి. ఫిబ్రవరి యొక్క పదమూడవ తేదీ నుండి యొక్క వెబ్సైట్లో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఓకేనండి. The candidates are hereby advised to the download the hall tickets well in advance and go through the instructions. And దాంట్లో ఉండే ఇన్స్ట్రక్షన్స్ అనేవి మీరు పాటించాలండి, ఓకేనా ఫ్రెండ్స్. ఏది ఏమైనప్పటికీ మనకైతే అభ్యర్థులందరూ కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. ఏంటంటే అసలు ఎగ్జాము ట్వంటీ త్రీన జరిగే అవకాశం ఉంటుందా లేదా, ఉంటుందా లేదా, ఏంటంటే ఈ యొక్క రోస్టర్ పాయింట్ సంబంధించి విషయాలన్నీ కూడా మీకు తెలిసిన విషయమే. మరి దాన్ని సరిచేస్తారా, సరిచేయాలంటే కొద్దిగా ఈ యొక్క ఎగ్జామ్ డేట్ అయితే పో పోస్ట్ పోన్ చేయాలి, ఎక్స్టెండ్ చేయాలి. కానీ అలా జరిగే అవకాశాలు ఉంటాయి. చాలామంది అభ్యర్థులు అయితే ఆ యొక్క అయోమయంలో ఉండి ఈ యొక్క రివిజన్ కూడా కరెక్ట్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. అది ఎవరైతే సీరియస్గా సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు అయితే ఎవరు కూడా ప్రిపరేషన్ అయితే పక్కన పెట్టలేదు, వాళ్ళైతే కంటిన్యూ చేస్తారు. ఎందుకనంటే ఎన్నో రోజులు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న నోటిఫికేషన్ వచ్చింది, రాక రాక ప్రిలిమ్స్ జరిగింది. ప్రిలిమ్స్ జరిగిన తర్వాత ఇప్పటికీ మనకు వన్ ఇయర్ మనకు టైం ఇవ్వడం జరిగింది. మామూలు విషయం కాదు, ఎవరు వదిలిపెట్టరు. సీరియస్ ఎవరు ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో ఈ యొక్క టెన్ డేస్ కూడా గట్టిగా మీ యొక్క రివిజన్ ఫోకస్ పెట్టేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మీకు అర్థమైంది అనుకుంటున్నా క్లియర్గా. ఫిబ్రవరి ట్వంటీ త్రీన గ్రూప్ టూ ఎగ్జామ్ జరగబోతుంది. అదేవిధంగా పేపర్ వన్ పేపర్ టూ ఒకే రోజు అండి, ఓకేనా. ట్వంటీ త్రీ మార్నింగ్ వచ్చేసి పేపర్ వన్ ఉంటుంది. అదేవిధంగా ఈ ఆఫ్టర్నూన్ సెషన్ వచ్చేసి పేపర్ టూ ఉంటుంది. టోటల్గా పదమూడు జిల్లాలు కండక్ట్ చేస్తారు. హాల్ టికెట్స్ వచ్చేసి ఫిబ్రవరి పదమూడవ తేదీన, అంటే రేపటి నుండి మనం హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.